హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ మీరు వార్తలు, రాజకీయాలు మరియు ప్రపంచాన్ని ఆకర్షించే అన్ని విషయాల గురించి తెలుసుకోవచ్చు. మీరు కొత్తగా వచ్చినట్లయితే ఆ సబ్స్క్రైబ్ బటన్ని నొక్కేయండి, నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోండి మరియు అద్భుతమైన కమ్యూనిటీలో భాగం కండి. ఈరోజు మనం తమిళనాడు నుంచి ఒక సంచలనమైన రాజకీయ వార్త గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే బీజేపీ ఏఐఏడిఎంకే పొత్తు ప్రకటన. కాబట్టి సీట్ బెల్ట్ పెట్టుకొని ఈ గేమ్ చేంజింగ్ క్షణాన్ని మొదటి నుంచి చివరి వరకు విశ్లేషించేద్దాం, ప్రారంభించేద్దాం. తమిళనాడు రాజకీయ వేదిక ఒక్కసారిగా మారిపోయింది. భారతీయ జనతా పార్టీ లేదా బీజేపీ మరియు ఆల్ ఇండియా అన్నా ద్రవిడ మున్నేట్ర కళగం, సాధారణంగా ఏఐఏడీఎంకే అని పిలుస్తారు, 2026 తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో కలిసి పోటీ చేయడానికి అధికారికంగా చేతులు కలిపాయి. ఈ ప్రకటన చెన్నై హృదయ భాగం నుంచి వచ్చింది. ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో అందరి దృష్టిని ఆకర్షించింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఏఐఏడీఎంకే అధినేత ఎడప్పాడి కె పళనిస్వామి లేదా EPS అని పిలువబడే మరియు ఇతర పెద్దలు ముందు వరుసలో ఉన్నారు. ఇది చిన్న విషయం కాదని సూచిస్తూ, ఇది ఎందుకు ముఖ్యం ఆలోచిస్తున్నారా? నేను సులభంగా వివరిస్తాను. తమిళనాడు రాజకీయాలు ఎప్పుడు రెండు ద్రవిడ దిగ్గజాలు డిఎంకే మరియు ఏఐఏడిఎంకే ఆధిపత్యం వహించే యుద్ధభూమి. బీజేపీ జాతీయంగా శక్తివంతమైన పార్టీ అయినప్పటికీ ఈ ద్రవిడ రాష్ట్రంలో పెద్దగా సాధించలేకపోయింది. ఇక ఏఐఏడిఎంకే కొన్ని కఠినమైన ఎన్నికల ఓటముల తర్వాత తన స్థానాన్ని తిరిగి పొందడానికి తీవ్రంగా ప్రయత్నిస్తోంది. కాబట్టి ఈ పొత్తు ఇది వీడియో గేమ్లో ఇద్దరు ఆటగాళ్లు కలిసి ఒక బలమైన శత్రువును ఎదుర్కోవడం లాంటిది. ఈ సందర్భంలో ఆ శత్రువు ఎంకే స్టాలిన్ నేతృత్వంలోని అధికార డిఎంకే. మనం కొంచెం వెనక్కి వెళ్దాం, ఈ పరిస్థితి ఎలా వచ్చిందో అర్థం చేసుకోవడానికి. బీజేపీ మరియు ఏఐఏడిఎంకే ఒకరికొకరు అపరిచితులైతే కాదు. వీళ్ళు గతంలో కూడా పొత్తులో ఉన్నారు. ముఖ్యంగా 1998 లోక్సభ ఎన్నికల్లో ఏఐఏడిఎంకే ఐకానిక్ నాయకురాలైన జయలలిత గారి నేతృత్వంలో తమిళనాడులో 39 సీట్లలో 30 గెలిచేశారు. కానీ వీరి సంబంధం ఎప్పుడు సాఫీగా సాగలేదు. 2023 వచ్చేసరికి 2024 లోక్సభ ఎన్నికల ముందు ఈ రెండు పార్టీలు విడిపోయాయి. ఎందుకు? బాగా ఆ సమయంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడికే అన్నామలై దూకుడైన వైఖరి ఏఐఏడిఎంకేకి నచ్చలేదు. అన్నామలై మాజీ ఐపీఎస్ అధికారి, రాజకీయ నాయకుడిగా మారిన వ్యక్తి. తమిళనాడులో బీజేపీకి చాలా ఉత్సాహాన్ని తెచ్చాడు. 2024లో పార్టీ ఓటు షేరును రెండంకెల సంఖ్యకు పెంచారు. ఇది బీజేపీ చారిత్రకంగా చిన్న ఆటగాడిగా ఉన్న రాష్ట్రంలో పెద్ద విజయం.
కానీ అతని విధానం కొన్నిసార్లు ద్రవిడ చిహ్నాలను మరియు ఏఐఏడిఎంకే నాయకులను టార్గెట్ చేయడం ఏఐఏడిఎంకేకి ఇష్టం లేకపోయింది. 2024లో ఈ రెండు పార్టీలు విడివిడిగా పోటీ చేసినప్పుడు ఫలితాలు దారుణంగా ఉన్నాయి. రెండు ఒక్క లోక్సభ సీటు కూడా గెలవలేదు. అయితే ఈ డిఎంకే మరియు దాని మిత్రపక్షాలు 39 సీట్లను స్వీప్ చేసి పడేసాయి. అవును, అది బాధాకరం అనే చెప్పాలి. అయితే ఏం మారింది? రెండు పార్టీలు కఠినమైన పాఠం నేర్చుకున్నాయి. విడిపోతే వాళ్ళు పడిపోతారు. డిఎంకే ఆధిపత్యం చూపించింది. బీజేపీ మరియు ఏఐఏడిఎంకే అధికార కూటమి. సో దాన్ని సవాల్ చేయాలంటే వారి బలాన్ని కలపాలి. 2025లో అడుగు పెట్టగానే పునరేకీకరణ గురించి చర్చలు వేడెక్కాయి. EPS గత నెలలో ఢిల్లీలో అమిత్ షాను కలిసినట్లు సమాచారం. అక్కడ ఈ పొత్తుకు పునాది వేయబడింది. కానీ ఒక షరతు ఉంది. ఏఐఏడిఎంకే అన్నామలైని బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి తప్పించాలని కోరినట్లు తెలుస్తోంది. ఇంకా ఏమిటి, ఈరోజు ప్రకటనకు ముందు బీజేపీ మాజీ ఏఐఏడిఎంకే నాయకుడు మరియు ప్రస్తుత బీజేపీ ఎమ్మెల్యే నైనార్ నాగేంద్రను తమిళనాడు అధ్యక్షుడిగా నియమించింది. యాదృశ్చికం, నేను అలా అనుకోనే లేదు. ఇప్పుడు నైనార్ నాగేంద్రన్ గురించి కొంచెం మాట్లాడుకుందాం. ఈ వ్యక్తి రాజకీయ ప్రయాణం సినిమా కథలాగా ఉంది. ఆయన ఏఐఏడిఎంకేలో పెద్ద పేరు. జయలలిత మరియు ఓ పన్నీర్ సెల్వం పాలనలో మంత్రిగా పనిచేశారు. కానీ 2016లో జయలలిత మరణం తర్వాత 2017లో ఆయన బీజేపీలో చేరారు. నాయకత్వ శూన్యతను కారణంగా చెప్పాడు. అప్పటి నుంచి ఆయన బీజేపీలో స్థిరంగా ఎదిగారు. 2021లో తిరునల్వేలి సీటును గెలిచారు మరియు పార్టీ ఉన్నత నాయకులు విశ్వాసాన్ని సాధించారు. సో ఆయన నియామకం ఏఐఏడిఎంకేలో అతని మూలాలు మరియు తమిళనాడు దక్షిణ జిల్లాలో ప్రభావం చూపే దేవార్ సముదాయంతో ఆయన సంబంధాలను బట్టి ఒక వ్యూహాత్మక ఎత్తుగడగా భావిస్తున్నారు. ప్రెస్ కాన్ఫరెన్స్కి తిరిగి వెళ్ళిపోదాం. అది చూడడానికి అద్భుతంగా ఉంది. అమిత్ షా పూర్తి ఫామ్లో ఉన్నాడు. ఈ పొత్తు యొక్క దృష్టిని వివరిస్తూ అతను స్పష్టంగా చెప్పేశారు, బీజేపీ ఏఐఏడిఎంకే యొక్క స్వయం ప్రతిపత్తిని గౌరవిస్తుందని. ఆయన మాటల్లో, మేము ఏఐఏడిఎంకే అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోము. ఇది పెద్ద ప్రకటనే. ముఖ్యంగా గతంలో వారి మధ్య ఉన్న ఘర్షణలను పరిగణలోకి తీసుకుంటే అమిత్ షా ఒక బాంబు కూడా పేల్చాడు. తమిళనాడులో EPS ఈ పొత్తును నడిపిస్తారు. జాతీయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు బాధ్యతలు చూస్తారు. అవును స్నేహితులారా, ఎన్డీఏ 2026లో గెలిస్తే EPS మళ్ళీ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నట్టే. ఇప్పుడు ఈ పొత్తు తమిళనాడు ఓటర్లకు ఏమిటి అర్థం?
విశ్లేషించేద్దాం. ఏఐఏడిఎంకే గ్రామీణ ప్రాంతాల్లో, ముఖ్యంగా గౌండర్లు మరియు దేవర్లు వంటి సముదాయాల్లో భారీ ఓటు బ్యాంకును తెస్తుంది. మరోవైపు బీజేపీ తన సోషల్ మీడియా గేమ్ మరియు మోదీ జాతీయ ఆకర్షణతో నగర ఓటర్లను మరియు యువతను ఆకర్షించడానికి కష్టపడుతుంది. కలిసి వారు కొంగు బెల్ట్, దక్షిణ జిల్లాలు మరియు చెన్నైలోని కొన్ని భాగాల్లో ఆధిపత్యం చలాయించవచ్చు. అంతేకాక వాళ్ళు 21 నుంచి అధికారంలో ఉన్న డిఎంకేపై వ్యతిరేకతను ఆశిస్తున్నారు. అయితే గందరగోళం చెందకండి, ఇది ఇంకా ఖాయం కాలేదు. డిఎంకే అంత బలంగా ఓడిపోయేదైతే కాదు. ఎంకే స్టాలిన్ నేతృత్వంలో వాళ్ళు కాంగ్రెస్ మరియు లెఫ్ట్ వంటి పార్టీలతో తమ కూటమిని బలపరిచారు మరియు 2024లో వారి స్వీప్ వారి ఊపుని చూపిస్తుంది. అంతేకాక చిన్న పార్టీల విషయం ఒక వైల్డ్ కార్డ్. పట్టాలి మక్కల్ కచ్చి లేదా తమిళ మనీల కాంగ్రెస్ ఎన్డీఏలో చేరతాయా? విజయ్ యొక్క తమిళగ వెట్రి కళగం యువతలో మంచి ఆదరణ పొందుతోంది. ఏం చేస్తుంది? ఇంకా బహిష్కరించబడిన ఏఐఏడిఎంకే నాయకులు ఓ పన్నీర్ సెల్వం మరియు టీటీవీ దినకరన్ వారు తిరిగి చేరతారా లేక పాడు చేసే వారుగా ఉంటారా? షా ఈరోజు ఆ ప్రశ్నలను తప్పించారు. ఇది ఏఐఏడిఎంకే నిర్ణయం అని చెప్పేశారు. కానీ ఆ చర్చలు రహస్యంగా జరుగుతున్నాయని మీకు తెలుసు. వ్యూహం గురించి కొంచెం మాట్లాడుకుందాం. బీజేపీ-ఏఐఏడీఎంకే పొత్తు తనను తాజా ప్రత్యామ్నాయంగా పిచ్ చేస్తుంది. షా డిఎంకేపై ఒక దెబ్బ తగిలించాడు. వాళ్ళని అవినీతి మరియు తమిళ సంస్కృతిని విస్మరించినట్లు ఆరోపించారు. బీజేపీ తమిళ భాష మరియు వారసత్వాన్ని గౌరవిస్తుందని ఆయన నొక్కి చెప్పారు. ఇది బీజేపీని తమిళ్ వ్యతిరేకిగా చిత్రీకరించే డిఎంకే నెరేటివ్కు సరాసరి దెబ్బ. ఇంకా EPS చిరునవ్వులతో ఉన్నారు. ఈ భాగస్వామ్యం ఏఐఏడిఎంకేను తిరిగి అధికారంలోకి తీసుకొస్తుందనే విశ్వాసాన్ని సూచిస్తుంది. కానీ ఇక్కడ సవాలు వాళ్ళకి బీజేపీ జాతీయ ఎజెండాను ఏఐఏడిఎంకే యొక్క ప్రాంతీయ గుర్తింపుతో సమతుల్యం చేసే కనీస సాధారణ కార్యక్రమం అవసరం. అది సులభం అయితే కాదు. కుల డైనమిక్స్ ఎలా మారతాయో కూడా చూడాలి. EPS మరియు అన్నామలై ఇద్దరు కొంగు ప్రాంతంలో ఆధిపత్యం చలాయించే గౌండర్ సముదాయం నుంచి వచ్చారు. నాగేంద్రన్ ఒక తేవర్, దక్షిణ పొత్తు యొక్క ఆకర్షణను విస్తరించే ఒక కొత్త కోణాన్ని తెస్తాడు. కానీ తమిళనాడులో కుల రాజకీయాలు సంక్లిష్టమైనవి మరియు ఏ చిన్న తప్పు అయినా వాళ్ళకి ఖరీదైనదిగా మారవచ్చు.
అంతేకాక డిఎంకే తన మిత్రపక్షాలతో కుల గణితాన్ని బాగా లాక్ చేసింది. కాబట్టి ఎన్డీఏ దీన్ని తెలివిగా ఆడాలి. అన్నామలై విషయానికి వస్తే ఆయన భవిష్యత్తు ఒక హాట్ టాపిక్. షా అతని ప్రశంసనీయ పనిని మెచ్చుకున్నారు, కానీ అతని తదుపరి పాత్ర గురించి స్పష్టంగా చెప్పలేదు. కొందరు ఆయనకి కేంద్రంలో ఒక పాత్ర ఇవ్వవచ్చు, బహుశా కేంద్ర మంత్రి పదవి, అతన్ని ఆటలో ఉంచడానికి ఏఐఏడీఎంకే ఫీలింగ్స్ను దెబ్బతీయకుండా అని చెప్తున్నారు. మరికొందరు అతను తమిళనాడులో ప్రచారకర్తగా కొనసాగుతాడని అంటున్నారు. అతని జనాలను ఉత్తేజపరిచే నైపుణ్యాన్ని బట్టి ఏది ఏమైనా రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి అతని నిష్క్రమణ ఈ ఒప్పందాన్ని ముగించడానికి స్పష్టమైన రాయితీ. కాబట్టి పెద్ద చిత్రం ఏమిటి? ఈ పొత్తు ఒక అధిక పందెం జోదం. ఏఐఏడిఎంకేకి ఇది రెండు కఠిన ఎన్నికల తర్వాత జీవన్మరణ సమస్య. బీజేపీకి ఇది తమిళనాడు శక్తి నిర్మాణంలోకి చొచ్చుకుపోయే అవకాశం. వాళ్ళు దీన్ని సాధిస్తే 2026లో EPS నేతృత్వంలో ఒక కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు. కానీ వాళ్ళు తడబడితే డిఎంకే మరో టర్మ్కు తన ఆధిపత్యాన్ని సిమెంట్ చేసుకోవచ్చు. 2026 రోడ్ ఒక అడవి రైడ్ అవుతుంది. మరియు మీరు బెట్ చేయొచ్చు, మేము ఇక్కడ మన ఛానల్లో ప్రతి ట్విస్ట్ మరియు టర్న్ని కవర్ చేస్తాను నేను. సో మనం ముగించే ముందు గ్రౌండ్లో వైబ్ గురించి మాట్లాడుకుందాం. సోషల్ మీడియా స్పందనలో హోరెత్తిపోయింది. కొంతమంది అయితే ఈ పొత్తును ఒక మాస్టర్ స్ట్రోక్ అని ఉత్సాహంగా అంటున్నారు, మరికొందరు సందేహిస్తున్నారు. పాత ఉద్రిక్తలు మళ్ళీ తలెత్తవచ్చని చెప్తున్నారు. సో మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి. ఖచ్చితంగా మీ ఆలోచనలు షేర్ చేయండి. ఇది ఎన్డీఏకి విజయం టికెట్ అవుతుందా లేక డిఎంకే ఇంకా ఆ పని లేనిదా? సో మరి ఈ సంభాషణ ప్రారంభించేద్దాం. సో కీ పాయింట్స్ చూపించే <laughs> మరి ఈరోజు ఇది టాపిక్ బీజేపీ-ఏఐఏడీఎంకే పొత్తు బాంబ్ షెల్ గురించి మన డీప్ డైవ్ ఇక్కడితో ముగుస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక పెద్ద థమ్స్అప్ ఇవ్వండి, మీ స్నేహితులతో షేర్ చేయండి, మరియు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అంతే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.